భయమునకు వశమైపోయిన కారణం చేత దాని శరీరంలో ఉన్న బలమంతా నశించిపోయింది. ఇదే రామాయణం చెప్తుంది. శరీరములోని బలము బలమా, మనసుకున్న జవము గొప్పదా అంటే, మనసుకి జవం ఉంటే శరీరమునకు బలము క్షీణించినా వాడు ఏదైనా సాధించగలడు. శరీరమునకు ఎంత బలం ఉన్నా మనసుకి జవం చచ్చిపోతే వాడు చెయ్యగలిగింది లోకంలో ఏమీ ఉండదు. ఇది హనుమ గొప్పతనం. అందుకే సుందరకాండ ప్రారంభం చేసే ముందు కిష్కింధకాండ యొక్క చివరి భాగాన్ని చెప్పి తీరాలి. కారణం ఏమంటే సుందరకాండ ఎక్కడ చెప్పినా కష్టాలు తొలగిపోతాయంటారు. కష్టాలు తొలగిపోవడం అంటే ఏమిటి? ఇదేదో సమస్య ఇదేదో సమస్య అని ఏడుస్తూ కూర్చున్నాడు. ఇదేదో సమస్య అని ఏడుస్తూ కూర్చున్న వాడికి ఆ సమస్యకి పరిష్కారం ఏమిటో కూడా ఇక్కడే ప్రచోదనమైంది మనసులో. లేదా ఇప్పుడు అన్నాడు, అయ్య బాబోయ్ చూసారా నా అదృష్టం కొద్దీ నిజంగా నేను ఇందులో ఉండి ఏదో చెడిపోయాను అనుకున్నాను కానండి, ఇందులో ఉండడం ఎంత మంచిదైందో, లేకపోతే నేను చాలా పాడైపోదురు సుమా అందులో కెడితే అంటాడు. నేను ఒక ఆయన్ని చూశాను, చక్కటి బ్యాంకులో పనిచేసుకుంటున్నవాడు రిజైన్ చేసి చాలా జీతం వచ్చేస్తోందని చెప్పి ఓ సాఫ్ట్వేర్ కంపెనీలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన ఆరు నెలలకి ఏదో సాఫ్ట్వేర్కి పెద్ద ఉపద్రవం వచ్చేసి ఉద్యోగంలోంచి తీసేశారు. అటు అది పోయింది, ఇటు ఇది పోయింది, ఆఖరికి ఆత్మహత్య చేసుకునేదాకా పోయాడు. ఇంకొక ఆయన్ని వీళ్ళ స్నేహితుడిని వచ్చేరా ఎనభై వేలు ఇస్తున్నారు తొంభై వేలు ఇస్తున్నారు వెళ్ళిపోదామంటే, ఏమి ఎనభై వేలు తొంభై వేలు రా బాబు, తెల్లవారుజామున వెళ్తే అర్ధరాత్రి వరకు పనిచేయాలి, వద్దురా ఇదేదో సంతోషంగా ఉంది హాయిగా మా అమ్మకి నాన్నకి దగ్గరగా ఉన్నాను, ఎందుకు వచ్చిన గొడవ అంటావు, చూస్తాను ఒక రెండు మూడు నెలలు ఆగి నిర్ణయం తీసుకుంటానన్నాడు. ఈయన నిర్ణయం తీసుకోలే తీసుకునే లోపల ఆయన బిచ్చగాడై వెనక్కి వచ్చేసాడు. అప్పుడు ఈయనన్నాడు, ఒరే నీతో రాకపోవడం తప్పైందేమో అనుకున్నాను కానీ ఇందులో ఉండిపోవడం మంచిదైందిరా అన్నాడు. కాబట్టి ఒకనాడు మీకు మనసుకి భారంగా అనిపించింది మీ మనసుకి ఉపశాంతిగా అనిపిస్తుంది. అసలు మనసులోనే ఉంది ఆ తమాషా అంతా. అందుకే సవేగవాన్వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత మహానుభావుడైనటువంటి హనుమ జగామ శాంతిం జగామ లంకాం మనసా మనస్వి. మనసుతో వెళ్ళారు. మనసుతో వెళ్ళారంటే ముందు ఆయన మనసుతో వెళ్ళిపోగలిగారు అంటే మనసు అంత జవంతో ఉంది. అది ఎవరికి అంత గొప్పగా ఉందో వాళ్ళు శరీరంతో వెళ్ళడం పెద్ద విషయం ఏం కాదు, వెళ్ళిపోతారు. కాబట్టి అసలు సుందరకాండలో హనుమ చేరారు అన్న మొదటి సర్గ ఏదుందో అదంతా కిష్కింధకాండ యొక్క చిట్ట చివరి శ్లోకంలోనే పూర్తయిపోయింది. రెండు, అసలు జీవకోటికంతటికీ సమస్యలు ఎక్కడున్నాయో ఆ సమస్యలకి విరుగుడు కూడా ఇందులోనే.
అసలు మొట్టమొదట నువ్వు జవంతో ఉంచుకోవలసిందేది అంటే నీ మనస్సునే. అది జవంతో ఉండనంత కాలం నువ్వు సాధించగలిగినది ఏదీ ఉండదు. కాబట్టి ఇప్పుడు ఆయన మహేంద్రగిరి పర్వతం మీద నిలబడ్డారు. నిలబడి బయలుదేరాలి. తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఈయేష పథమన్వేష్టుం చారణాచరితే పథి అంటారు మహర్షి. అసలు ఆ ప్రారంభ శ్లోకాన్నే సుందరకాండలో మహామంత్రం అంటారు. కారణం ఏమంటే భర్గోదేవస్య అన్న మాట ఎక్కడుందో గాయత్రి మహామంత్రంలో ఆ భర్గోదేవస్య అన్న చోట ఉన్నటువంటి వకారము పన్నెండవ అక్షరం గాయత్రి మహామంత్రంలోది. ఆ పన్నెండో అక్షరమైనటువంటి వకారము అక్కడికొచ్చి చేరింది. తతో రావణ నీతాయాహ అన్న చోట ఉన్న వకారము బీజాక్షరం అదే. కాబట్టి ఇప్పుడు వా అనబడేటటువంటి బీజాక్షరంతో సుందరకాండ ప్రారంభమవుతోంది. కాదు, తత్ అని మొదలుపెట్టారు. తతో రావణనీతాయాహ అంటూ తత్తుతో ప్రారంభమై సుందరకాండ తత్తుతో పూర్తయిపోతుంది. తతో మయా వగ్విదధీన భాషిత శివాభిరిష్టాభి రభిప్రసాదిత అంటారు హనుమ చిట్ట చివర. కాబట్టి తత్తుతో మొదలై తత్తుతో పూర్తయింది. ఈ తత్తుకి తత్తుకి మధ్యలో ఉన్నది ఏదుందో అదే మాయ. తత్ అంటే అది, తత్ అంటే అది, తత్వమసి అంటే అది ఇది అయి ఉన్నది. జీవుడు బ్రహ్మమై ఉన్నాడు, ఉన్నది బ్రహ్మం ఒక్కటే. ఇది ఉపాసనా రహస్యాన్ని చెప్పగలిగిన కాండ, అందుకని సుందరకాండ. కాబట్టి తతో రావణనీతాయాహ సీతాయాహ శత్రుకర్షణ, హనుమ బయలుదేరుతున్నారు అని ఆ శ్లోకంలో ఎక్కడా లేదు. శత్రుకర్షణుడు బయలుదేరుతున్నాడు అని ఉంది. ఆ తర్వాత మీరు చదివితే హనుమ వెళ్ళారు అన్న విషయాన్ని మీరు అన్వయం చేసుకోవాలి.